అనేది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 76లో చెప్పడం జరిగింది. అటార్నీ జనరల్ అనే వ్యక్తి దేశంలోనే అత్యున్నత న్యాయవాది లేదా న్యాయాధికారి, అత్యున్నత న్యాయాధికారి, ప్రధాన న్యాయ సలహాదారు కూడా. ఎవరికి? కేంద్ర ప్రభుత్వానికి ప్రధాన న్యాయ సలహాదారు. సుప్రీంకోర్టు, హైకోర్టులలో కేంద్ర ప్రభుత్వం తరపున ప్రాతినిధ్యం వహించి ప్రాథమిక న్యాయవాదిగా వ్యవహరిస్తాడు. అంటే కేంద్ర ప్రభుత్వం తరపున వాదించాలంటే ఏదైనా కోర్టులో కేసు వచ్చినప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తరపున ఇతను న్యాయవాదిగా వాదించడం జరుగుతుంది. నెక్స్ట్, ఇతనికి ఉండవలసిన అర్హతలు ఏంటి అంటే ఆర్టికల్ 76 ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించడానికి అర్హత ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియాగా నియమించడానికి అర్హుడు. ఇతనికి భారతదేశంలో అన్ని కోర్టుల్లోని విచారించే